నెల్లూరులోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించేందుకు పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ దృష్టి సారించారు. ఈ మేరకు నెల్లూరులో నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజతో కలిసి మంత్రి నారాయణ ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను బట్టి కాకుండా తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడు ఉండేలా చర్యలు తీసుకుంటామన్నారు. సిఎస్ఆర్ నిధులతో అన్ని పాఠశాలల్లో మూడు నెలలుగా పిల్లలకు అవసరమైన ఆట వస్తువులు ఏర్పాటు చేస్తామని, పాఠశాలల్లో మైదాన విస్తీర్ణాన్ని బట్టి వివిధ రకాల క్రీడా పరికరాలు అందించడం జరుగుతుందని తెలిపారు. త్వరలో తరగతి గదుల్లో ఇంటరాక్టివ్ బోర్డులు ఏర్పాటు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తో చర్చించి మరిన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని ఆయన వివరించారు.
ఈ స్కూల్లో ఏదైతే మాస్టర్ ప్లాన్ అనుకో ఇవన్నీ ఆరు నెలలు పూర్తి చేస్తాం. ఆరు నెలల నుంచి వన్ ఇయర్ అనుకోండి. అదేవిధంగా అన్ని స్కూల్స్ లో పిల్లలకి play equipment, gym equipment estimation ఇచ్చమని కమిషనర్ గారికి చెప్పాను. ఆ కన్సల్టెంట్లు యాక్చువల్ గా ఉండాలి, పెట్టాం కన్సల్టెంట్ని, వాళ్ళు కూడా స్టడీ చేస్తారు. ఆ జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ అన్ని స్కూల్స్ లో రాబోయే మూడు నెలల్లో కంప్లీట్ చేస్తారు, రాబోయే మూడు నెలల్లో. అదేవిధంగా పార్కుల్లో కూడా జిమ్ ఎక్విప్మెంట్, ప్లే లేటెస్ట్ది రాబోయే మూడు నెలల్లో కంప్లీట్ చేస్తానని అందరూ కొద్దిగా ఓపిక పట్టుకోండి. Under ground drainage, drinking water కూడా కంప్లీట్ చేస్తాను. మేజర్ అదే. అయితే రోడ్లు ఎక్కడ చిన్న చిన్న అంటే ఇమీడియట్ గా స్టార్ట్ చేయించమని అధికారులు చెప్పాను. ఈ విధంగా ఖజానా ఖాళీ. గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది. మీరు కట్టిన ట్యాక్సులు, ఇంటి పన్ను కావచ్చు, వాటర్ పన్ను కావచ్చు, లేఅవుట్ ట్యాక్స్ కావచ్చు, బిల్డింగ్ ట్యాక్స్ అన్నీ డైవర్ట్ చేశారు.